ఈరోజు 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుక కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉండి కార్యక్రమాన్ని సమర్థవంతంగా నడిపిస్తున్నటువంటి సమర్థవంత నాయకులు మన రామరాజు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నినాదంతో తెలుగువాడి యొక్క సత్తాను గల్లీ నుంచి ఢిల్లీ దాకా చాటి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి శక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి కనీస అవసరాలు తీర్చాలి, సమాజంలో మార్పును తీసుకురావాలి, అలాగే పేదల పక్షాన సంక్షేమాన్ని అభివృద్ధిని పెంపొందించాలనేటువంటి సంకల్పంతో 1982వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఒక ప్రభంజనాన్ని సృష్టించినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే అటు మహిళకు, అలాగే యువతకు, పేదలకు ప్రత్యేకమైనటువంటి సదుపాయాలను కల్పించడంలో, అలాగే ఈ రాష్ట్రాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తయారు చేయాలనేటువంటి సంకల్పంతో ఆనాడు పెద్దల సభల్ని బద్దలగొట్టి ఈ యొక్క గల్లీలో ఉన్నటువంటి రాజకీయాన్ని ఢిల్లీ దాకా ఒక మహోన్నతమైనటువంటి శక్తిగా ఆనాడు పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే మనం ఆలోచన చేస్తే ఈ రోజున ఆయన ఆదర్శంగా తీసుకుని తెలుగుదేశం పార్టీని మరి స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత కర్త, అలాగే రాష్ట్రానికి దిక్సూచిలాగా పనిచేసినటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక బాటను వేసుకుని తెలుగుదేశం పార్టీ యొక్క మూల స్తంభాన్ని ఏ రీతిగా అయితే పెంపొందించాలి, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ని అటు సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తాం చాలా ఉన్నతమైనది. అదే రీతిగా బలంతో లోకేష్ బాబు గారు ప్రతి కార్యకర్తకి న్యాయం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, ఈ 43 సంవత్సరాల్లో కష్టపడి ఎవరైతే పనిచేస్తున్నారో, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఈ రోజున రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా అన్ని సభ్యత్వాలు లేకుండా, ఏ రాష్ట్రంలో కూడా కలగకుండా ఆధిక్యతను పెంపొందించి ఈ రోజున కోటి సభ్యత్వాలు కలిగినటువంటి ఏకైక ప్రపంచంలో ఏ పార్టీ అన్నది ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. ఈ రోజున రామరాజు గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ, ఒక చైర్మన్ గా పనిచేస్తూ, చిత్తశుద్ధితో, వినయ విధేయతతో అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఈ రోజున ఈ పశ్చిమ గోదావరి జిల్లాని సస్యశ్యామలమైనటువంటి జిల్లాగా, శాంతియుతమైనటువంటి జిల్లాగా, ఒక క్రమబద్ధమైనటువంటి జిల్లాగా తయారు చేసి నడిపిస్తున్నటువంటి ఏకైక విజన్ ఉన్నటువంటి నాయకులు మన రాజుగారని సభాముఖంగా తెలియపరచుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, నేను ఈ తెలుగుదేశం పార్టీలో మరి ఒక ఇండిపెండెంట్ గా ఒక రేలంగి గ్రామంలో ఇండిపెండెంట్ గా ప్రెసిడెంట్ గా 6 ఓట్లు ఓడిపోయి, అలాగే జడ్పీటీసీగా సుమారు 7,500 మెజార్టీతో నెగ్గి, మరి పెద్దల యొక్క సహకారంతో, రాధాకృష్ణ గారి యొక్క సపోర్టుతో, మన రాజు గారి యొక్క సపోర్టుతో, సహకారాలతో మరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తూ, మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాలకే తెలుగుదేశం పార్టీ అండా దండ అనేటువంటి ఒక నినాదంతో మేము ముందుకు పోతున్నాం కనుక మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.